హలో అండి, welcome to Mounas vlog and kitchen. చాలా డేస్ అవుతుంది వీడియోస్ అప్లోడ్ చేయక. ఇది మా పెద్దంటి వాళ్ళ ఇంట్లో అండి. పాపకి చెవులు కుట్టించేసి 4th birthday అండి, అప్పుడు చెవులు కుట్టించారు. తిను మా పెద్దంటి వాళ్ళ పెద్ద కొడుకు అండ్ కోడలు చింటూ అండ్ శ్రీజ. సో మేము ఇక్కడ తినేసామండి. మా మమ్మీ తింటుంది. మా మమ్మీకి ఏమైనా పిల్లలతోనే పాపం డ్రెస్ చేంజ్ చేసుకొని వాళ్ళు మోషన్కి వెళ్ళినా ఇంకా మేము మమ్మీకి వదిలేస్తాం. తిను మా వదిన అండి, సౌజన్య, చాలా మంచిది. ఒక్కగానొక్క వదిన, బట్ బాగా చూసుకుంటుంది.
ఇటు చూడే.
ఏంటనా తిను మా చిన్న ఆంటీ. ఫస్ట్ టైం కదా వీడియోలో కనిపించడం. సో బంటి అండి, పెద్దంటి వాళ్ళ చిన్న కొడుకు, చిట్టక్క అండ్ మా పిన్ని, అషు, వీళ్ళందరూ మీరు చూసే ఉంటారు. అమ్మమ్మ, జశ్వంత్ అండి, చిన్న మామయ్య చిన్న కొడుకు. సో మేము స్కూల్ ఇంకొచ్చేసరికి వాళ్ళు చాలా చిన్న పిల్లలే. మేము కాలేజ్ డేస్, వాళ్ళు స్కూల్ డేస్, అంత కమ్యూనికేషన్ లేకుండే, ఏజ్ గ్యాప్. చాలా అలా ఎంజాయ్ చేస్తూ బయటకు వచ్చేసాం. ఇది పెద్దంటి వాళ్ళ బ్యాక్ సైడ్ చూడండి. ఇక్కడ మ్యాంగో కాసింది, అసలు భలే ఉందిగా. నేనైతే ఫస్ట్ టైం అండి చూడడం. మా పెద్దంటికి ఏంటంటే చెట్లు పిచ్చి, చెట్లు అన్ని చెట్లు ఉంటాయండి. ఇంకా నేను ఫ్రంట్ సైడ్ అయితే చాలా చెట్లు ఉన్నాయి, అది షూట్ చేయలేదు ఎందుకంటే ముందు చాలామంది ఉన్నారు అనేసి. అన్ని రకాల చెట్లు ఉంటాయి, పూల చెట్లు అన్నీ ఉంటాయండి. సో అట్లా బయటికి వచ్చేసి చూద్దాం అనేసి బయటకు వచ్చి వీడియోస్ తీసుకున్నాము. ఇక్కడ మా చిన్న ఇట్లా తిరుగుతూ వీడియో తీయమంటే తను తీయట్లే.
ఇక్కడ ఫైనల్గా మేము ఇంటికి వచ్చేప్పుడు అండి, పెద్ద ఆంటీ, శ్రీజ, చింటూ, సో మేమందరం ఇక్కడ ఫొటోస్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయినాం. మా పెద్ద ఆంటీ వాళ్ళ కోడల్ని బాగా చూసుకుంటుందండి, మంచి కమ్యూనికేషన్ ఇద్దరిలో. మేము చిటక వాళ్ళ ఇంటికి వచ్చినామండి. పెద్ద ఆంటీ ఉండమని అన్నారు కానీ పిల్లల్ని వేసుకొని మాకే ఉండదు లేదు, ఇలాగో మాకే ఉండకుంటే నేను ఉండను అనేసి చిట్టక్క వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. ఇక్కడే ఒక 1 వీక్ 10 డేస్ వరకు ఇక్కడే ఉన్నాము. రిషి కన్నా జున్నుని నెట్టేశాడండి, వాడికి దెబ్బ తాకింది, గోడకు పడ్డాడు. సో అప్పటి నుండి నో షూట్స్. ఇది ఏమో దానికంటే ముందు వీడికి దెబ్బ తాకక ముందు షూట్ అన్నట్టు ఇది. సో వాడికి దెబ్బ తగిలాక ఇంకా నో వీడియోస్. సో పిల్లలు ముగ్గురు భలే ఎంజాయ్ చేశారండి, చాలా బాగా ఆడుకున్నారు. సో ఒక 10 డేస్ వరకు అక్కడే ఉన్నాం మేము. ఇంకా రిషికన్నకి అప్పుడు హాలిడేస్ అండి, మార్చ్లో హాలిడేస్ వాడికి, అక్కడే ఉన్నాము. యాక్చువల్గా పాప బర్త్డే మార్చి 27 ఆ టైంలోనే ఇది. ఇంకా ఇది మేము డిమార్ట్కి వెళ్తున్నామండి. మా చిట్టక్క వాళ్ళకి దగ్గరే కదా కాజీపేటలో. సో వచ్చినప్పుడల్లా డిమార్ట్కి వెళ్తాం వాళ్ళకి దగ్గర అనేసి. అందులో సాంగ్స్ పెట్టి పిల్లలు భలే ఎంజాయ్ చేశారు. బట్ ఆ సాంగ్స్ పెట్టకూడదు కదా. మేము ఇంకా డిమార్ట్కి వచ్చేసాము, చిన్న చిన్న షాపింగ్ చేసినాము. వీళ్ళు చూడండి స్పెట్స్ తీసుకున్నారు.
రెండు పిచ్చా కలర్
నో, మా కలర్ బాగాలే,
తీసుకో మరి, వేరే కలర్ తీసుకో. ఎంత పడతాయి అశు? ఏ కలర్ నచ్చింది నీకు?
వేరే బోర్డు వచ్చింది ఇలా. నో.
తీసుకో మరి, ఒకటి తీసుకో, ఒకటి తీసుకో. ఇదా? ఇలాంటియా? ఎవరికి పెడుతున్నా?
సో ఒక 2 అవర్స్ ఏమో ఇక్కడే స్పెండ్ చేసినాం. పిల్లలు మంచిగా ఆడుకున్నారు. సో అన్నీ చూసి ఏవో కొన్ని ఐటమ్స్ తీసేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయినామండి. యాక్చువల్గా ఇక్కడ మేము హనంకొండ చౌరస్తాకి వెళ్దాం అనుకున్నాము. బట్ అప్పుడే 9, 9:15 అలా వస్తుంది. మేము అక్కడికి వెళ్ళేలోపు షాప్స్ అన్నీ క్లోజ్ చేస్తారు అనేసి మళ్ళీ చిట్టక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. ఇక్కడ మా చిట్టక్క హెయిర్ చూసారా, నేను కట్ చేసినాను.
అండ్ ఇది అక్కడ ఊరికే బయట కూర్చున్నాం. ఈ ఆఫ్టర్ 10 డేస్ తర్వాత అండి ఇంకా మేము వెళ్ళిపోతున్నాము, రిషికన్నా నేను. సో ఫ్రీ బస్ కదా అనేసి వెళ్దామని అనుకుంటే ప్రతిసారి ఫ్రీ బస్ ఫుల్గా వచ్చేస్తుంది అని మళ్ళీ ఏమంటారు మనీ పెట్టుకుని వచ్చేసినాను. రిషికన్నా లేకుంటే మేబీ నిల్చొనైనా వచ్చేదాన్నేమో కానీ రిషికన్న ఉన్నాడు కదా, సో ప్రాబ్లం అవుతుంది అనేసి ఇక్కడ డిలక్స్కి ఎక్కినాం. డిలక్సేనా ఏంటో నాకు కూడా తెలియదు, చెప్పండి కామెంట్లో. ఇంకా బస్ దిగాక కూడా మేము ఇంటికి నడుచుకొని వెళ్ళినామండి. కొంచెం వాకబుల్ డిస్టెన్స్, ఒక 10-15 మినిట్స్. రిషిక్ అన్న డాడీకి ఫోన్ చేద్దామంటే వద్దనేసి నడుచుకొని వెళ్దామని అన్నాడు. సో ఇంకా ఇంటికి కూడా నడుచుకొని వెళ్ళాము. చాలా లేట్గా పోస్ట్ చేశాను, సారీ అండి. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel. Thanks for watching. Bye.